తల్లి బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని నీవు తృప్తిపడి ఈ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ, ఇంకా ఏమైనా ఉంటే తెలియజేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు మీకు ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి. ముందుగా తెలియజేయాలి.
నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు, గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు. సంతోషంగా అందుకుంటున్నాను. ఈ ఏడు కూడా మీరు 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాక పెట్టండి నాకు.
అమ్మా, మన రాష్ట్రంలో
తల్లి బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని నీవు తృప్తిపడి ఈ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ, ఇంకా ఏమైనా ఉంటే తెలియజేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు మీకు ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి. ముందుగా తెలియజేయాలి.
నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు, గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు. సంతోషంగా అందుకుంటున్నాను. ఈ ఏడు కూడా మీరు 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాక పెట్టండి నాకు.
అమ్మా, మన రాష్ట్రంలో
తల్లి బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని నీవు తృప్తిపడి ఈ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ, ఇంకా ఏమైనా ఉంటే తెలియజేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు మీకు ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి. ముందుగా తెలియజేయాలి.
నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు, గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు. సంతోషంగా అందుకుంటున్నాను. ఈ ఏడు కూడా మీరు 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాక పెట్టండి నాకు.
అమ్మా, మన రాష్ట్రంలో
తల్లి బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని నీవు తృప్తిపడి ఈ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ, ఇంకా ఏమైనా ఉంటే తెలియజేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు మీకు ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి. ముందుగా తెలియజేయాలి.
నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు, గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు. సంతోషంగా అందుకుంటున్నాను. ఈ ఏడు కూడా మీరు 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాక పెట్టండి నాకు.
అమ్మా, మన రాష్ట్రంలో
తల్లి బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని నీవు తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ, ఇంకా ఏమైనా ఉంటే తెలియజేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నీకు ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి, ముందుగా తెలియజేయాలి.
నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు, గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు. సంతోషంగా అందుకుంటున్నాను. ఈ ఏడు కూడా మీరు 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాక పెట్టండి నాకు.
అమ్మా, మన రాష్ట్రంలో.
జగన్మాత మహాకాళి 250 సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతవి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం 16 రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగాయని ఆశిస్తాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది.
ఏటేటి ఈ ఏడు సంతోషంగా ఆనందంగా నా బాల బచ్చలనందరినీ నా గొల్లారెడ్డి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను. వాళ్ళు చేసిన పూజలని నేను ఆనందంగా అందుకున్నాను. ఎలా ఇచ్చినానండి శివ సత్యనారాయణ నా.